ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Praise the lord. ఈ దినము మరొక నూతన దినంలో మనం ప్రవేశించాము. గడిచిన రాత్రంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. గడిచిన వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ నూతన వారంలోనికి ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ముఖ్యంగా మరొక పునరుత్థాన దినంలో మనం ప్రవేశించాము. ఎంతో త్వర త్వరగా రోజులు గడిచిపోతున్నాయి. అయితే దేవుడు మాత్రం మన ఎడల ఎంతో కృప చూపిస్తూ అన్ని విషయాలలో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనల్ని మనము పునరుత్థాన దినములో మరి దేవుని మందిరంలో ప్రవేశించి ఆరాధించాలని కోరిక కలిగి ఉన్నాము. ఆయన సన్నిధిలో గడపాలని అనుకుంటున్నాము. మరి కీర్తనాకారులు కోరహు కుమారులు రచించిన కీర్తన ఎనభై నాలుగవ కీర్తనలో పదవ వచనంలో వారంటున్నారు, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా మందిర నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము అని చెప్తూ ఉన్నారు. నిజంగా ఎంత గొప్ప అద్భుతమైన ఆశ, కోరిక వారికి ఉన్నది. మన హృదయాలలో అలాంటి కోరిక ఉండాలి. అలాంటి కోరిక మనం కలిగి ఉంటేనే మనం దేవుని సన్నిధికి ఎంతో సంతోషంగా వెళ్ళిపో వెళ్ళగలము. మరి దేవుడు కృపతో కనికరంతో మనకందరికీ కూడా అలాంటి అవకాశం ఇచ్చాడు కదా. మరి కోర కరోనా టైంలో చాలా చాలా మంది అంటే చాలా చర్చెస్ అన్నీ కూడా మరి మూసివేయాల్సి వచ్చింది కదా. లాక్డౌన్ అయిపోయింది. అప్పుడు ఆ సమయంలో మనం కూడా ఇలాగే మిస్ అయ్యాం, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోయామే అన్న ఒక మన బాధ అనేది ఉండేది. మనందరం కూడా చాలా చింతించేవాళ్ళం కదా. మరి ఎప్పుడైతే చర్చెస్ ఓపెన్ అయ్యాయో అందరూ కూడా చాలా సంతోషంగా దేవుని సన్నిధిలో చేరి ఆరాధించడం మొదలుపెట్టారు. మరి దేవుని సన్నిధిలో సమూహంగా సమాజంగా కూడి ప్రార్థన చేయడం ఎంతో ఆనందకరంగా ఉంటుంది. అంతేకాదు, దేవుని మందిర ఆవరణములలోనికి ప్రవేశించగానే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా అప్పుడే అంటే మనకు ఎన్నో దీవెనలు మనకు అను మనకు లభించినట్లుగా మనము ఆనందంతో నింపబడతాము. అలాంటి గొప్ప అద్భుతమైనటువంటి అనుభవం కలిగినటువంటి వారమై ఈ దినం కూడా మనము దేవుని మందిరంలో ప్రవేశించబోతుండగా దేవుడు ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు, ఎంత గొప్ప వాక్యం ఇచ్చాడు కదా. ఈ వాక్యంను బట్టి దేవునికి వందనములు.
మరి కీర్తనాకారులు చెప్తున్నారు, ఒక్క దినము వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అంటే మరి ఒక గంట గడిపితే ఇంకెంత మనము అంటే ఎంతో శ్రేష్టమైన సమయాన్ని దేవుని ఆవరణంలో గడిపినట్లే కదా. మరి ఆ సమయంలో, ఆ కాలంలో ప్రజలకు దేవుని ఆవరణం మాత్రమే అనుమతించబడింది. మందిరం లోపలికి వారికి అనుమతి లేదు కదా. పూర్తిగా లోపలికి వారు వెళ్ళలేకపోయేవారు. కానీ మనకైతే ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. మనమంతా కూడా ఎంతో సంతోషంగా మందిరంలోనికి వెళ్తాము, పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాము, ఎంతో చక్కగా దేవుని సన్నిధిలో ఆరాధించగలుగుతూ ఉన్నాము. ఇదంతా కూడా ఎలా సాధ్యమైంది అంటే ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు మరణించడం ద్వారా, ఆయన నీ కొరకు నా కొరకు బలి కావడం ద్వారా మన పాపములన్నిటినీ ఆయన ఆ శిలువపై మోసి దాని ద్వారా మనకు పాప క్షమాపణ లభింపజేశాడు. అందువల్లనే ఏ బలియాగము, ఏ ఏ బలి అర్పించకుండానే, ఎలాంటి దహన బలులు అర్పించిన అవసరం లేకుండానే మనం దేవుని సన్నిధికి అలా వెళ్ళిపోగలుగుతున్నామంటే అది కేవలం దేవుని కృప, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బలియాగము ద్వారా మనకు ఏర్పరచబడినటువంటి ఒక ద్వారం, అంటే మనకు తెరవబడినటువంటి ఒక ద్వారము. ఆ ద్వారం ద్వారా మనము ఇలా లోపలికి వెళ్తున్నాము. మరి ఆయన చనిపోయినప్పుడు, ఆ శిలువ మీద ఆయన మరణించినప్పుడు జరిగిన సంగతి మనకు తెలుసు కదా. ఆ దేవాలయపు తెర నడిమికి చిరిగిపోయింది. అంటే అడ్డుగా ఉన్నటువంటి ఆ తెర చిరిగి చింపివేయబడింది. ఆ విధంగా మనకు దేవుని సన్నిధిలోనికి, అతి పరిశుద్ధ స్థలంలోనికి కూడా మనకు యాక్సెస్ అనేది లభించింది. అంత గొప్ప ఆ కృపను దేవుడు మనకు చూపించాడు. ప్రభువైన యేసుక్రీస్తు చేసినటువంటి ఆ బలియాగం ద్వారా మనము దేవుని సన్నిధిలోనికి, ఆయన కృపాసింహాసనం వద్దకు ధైర్యంగా ప్రవేశించగలిగే కృప దేవుడు మనకిచ్చాడు. మరి దేవుడు ఇక్కడ కీర్తనాకారులు అంటున్నారు, నీ ఆవరణములలో ఒక్క నీ ఆవరణములో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని. మరి అంతేకాకుండా తను అంటున్నాడు, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము అని. మరి వారికి ఎంత ఆశ ఉందంటే, మాకు బయట ఎక్కడో భక్తిహీనులు అంటే ఏ దేవుని యొక్క దేవుని పట్ల భక్తి లేనటువంటి వారు, వారి యొక్క ప్లేసెస్లో ఉండడం మాకు ఇష్టం లేదు. కానీ దేవుని దగ్గర గేట్ కీపర్గా ఉన్నా చాలు, ద్వారమునొద్ద ఉన్నా చాలు అన్నట్లుగా మరి కీర్తనాకారులు చెప్తూ ఉన్నారు. I would rather be a door keeper in the house of my God than dwell in the tents of the wicked అని చెప్తూ ఉన్నాడు. అంత గొప్పగా అతనికి ఆశ ఉన్నది. అలాంటి ఆశ మనం ఉన్నప్పుడు, మనకున్నప్పుడు మనం సంతోషంగా దేవుని సన్నిధిలో గడపగలుగుతాము. మనం ఎందుకు దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే మనము సామూహికంగా దేవుని సన్నిధిలో ఆరాధించాలి. మరి దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోగలము. అక్కడ దేవుని యొక్క వాక్యం ప్రకటించబడుతుంది. జీవాహారము మనం తినగలము.
ఆ జీవాహారము మన హృదయములకు, ఆత్మలకు చక్కగా సంతుష్టినివ్వగలిగినటువంటి చక్కటి వాక్యము మనకు దేవుడు అందిస్తాడు. అంతేకాకుండా మనము దేవుని సన్నిధిలో దేవునికి కృతజ్ఞతాస్థుతులతో, అర్పణలతో మనం ఆయన సన్నిధికి వెళ్తాము. మనం ఎంతో సంతోషంగా గడపగలుగుతాము. కొద్ది సమయమైనా సరే మనం తప్పకుండా దేవుని సన్నిధిలో గడపాలి. సమాజంగా కూడుట మానుకోవద్దు అని హెబ్రీ గ్రంథకర్త కూడా చెప్తూ ఉన్నాడు. కనుక మనము ఎప్పుడు కూడా అందరితో కలిసి ఆరాధించటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు అది కోరుతూ ఉన్నాడు. సమాజంగా కూడాలని ఆయన ఎంతగానో కోరుతూ ఉన్నాడు. పాత నిబంధన కాలం నుంచి కూడా ఆయన కోరుతున్నది అదే. ఆయన కొన్ని దినములు కేటాయించి ఆ దినములలో నా కొరకు కూడుకొనండి అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా. అదేవిధంగా ఇప్పుడు కూడా నేటికి కూడా మనము ఒక ఆదివారము, అది పునరుత్థాన దినం కనుక ఆ దినమున ఆయన పునరుత్థానంను జ్ఞాపకం చేసుకుంటూ ఆదివారము ఆయన మరణము నుంచి లేచినటువంటి దినము, మరి ఆయన సమాధిలో నుంచి లేపబడినటువంటి దినము, ఆయన పునరుత్థానుడైనటువంటి దినము, ఆ దినాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో గడుపుతూ ఉన్నాము. ఇది ఎంతో ధన్యత మనకు. ఈ ప్రపంచంలో ప్రాపంచిక విషయాల పట్ల ఎంతో శ్రద్ధతో మనం చేసే అనేకమైనటువంటి పనుల కొరకు మనం ఎంత సమయం గడిపినా కూడా మరి దేవుని సన్నిధిలో గడిపేటువంటి ఆ సమయము ఎంతో విలువైనది. అది మనకు దేవుని పరిచర్యకు మనం ఇచ్చేటువంటి విలువ, దేవునికి మనం ఇచ్చేటువంటి ఆ ప్రాధాన్యతను తెలియజేస్తుంది. కాబట్టి మనము దేవునితో సమయం గడపడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. మనము ఆ సమయంలో ఆనందిస్తాము. దేవుని యొక్క కంఫర్ట్ని, ఆయన ఆయన ఇచ్చే ఆదరణను మనం పొందుకోగలుగుతాము. మనము అది మనకు చాలా ప్రాముఖ్యమైనదిగా మనం ఎప్పుడు కూడా ఉండాలి. దేవుని యొక్క సన్నిధి మనకెంతో విలువైనదిగా మనము భావించాలి. ఒక్క దినము దేవునితో గడపడం, అనేకులతో సహవాసం చేయడం, అనేకులతో కలవడం, మరి దేవుని యొక్క ప్రభు భోజన సంస్కారంలో పాల్గొనడము, ఇదంతా కూడా మనకు మనకు సంతృప్తినిచ్చేటువంటి విషయాలు, సంతోషంను కలిగించేటువంటి విషయాలు. మరి త మన యొక్క జీవితంలో కూడా మనకు ఎంతో ఆనందకరమైనది, దీవెనకరమైనటువంటి సమయంగా మనం భావించాలి. ఈ కీర్తన అంతా కూడా మనం మొదటి నుంచి చదివినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసంలో ఎంత రమ్యములు! యెహోవా, నీ మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవి అని చెప్తూ ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ఇది ఒక చెరలో ఉన్నటువంటి సమయంలో రాయబడినటువంటి ఆ కీర్తన. ఆ సమయంలో వారు వారికి అసలు మందిరము అనేదే లేదు. మందిర ఆవరణములను చూడడం అనేది వారికి తటస్థపడలేదు. కాబట్టి వారు ఎంతో ఆశతో వారు వారి ప్రాణము ఆశపడుతూ ఉన్నదని వారు చెప్తూ ఉన్నారు. అయితే మనకు అలాంటి పరిస్థితి లేదు. మనం ఎంతో ఎంత ధన్యత మనకంటే మన దేశంలో, భారతదేశంలో ప్రస్తుతమైతే మనము ఇంకా కొంత మంచి అనుభవాలే కలిగి ఉన్నాం. అంటే మనకి ఇంకా అలాంటి మరీ చాలా స్ట్రిక్ట్గా ఉండేటువంటి పరిస్థితులు లేవు. కొన్ని దేశంలలో అసలు ఆలయములు అనేటివి లేకుండా చాలామంది రహస్యంగా గృహాలలోనే ఆరాధనలు జరుపుకుంటూ ఉండడం మనకు తెలుసు కదా. అయితే మనకు అలాంటి పరిస్థితి లేదు గనక మనం ఎంతో సంతోషంగా దేవుని సన్నిధిలో గడపగలము. దేవుని సన్నిధిలో గడపడం దేవునికి మరి దేవుడిచ్చినటువంటి ధన్యతగా మనం భావించుకొని మనం సంతోషించాలి. నీ మందిరమందు నివసించే వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలం నందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములని కోరహు కుమారులు చెప్తూ ఉన్నారు. అవును, మనము ఆయన మందిరంలో నివసిస్తున్నట్లయితే ఎంతో ధన్యులమై ఉంటాము. మనం ఎల్లప్పుడూ కూడా ఆయనను స్తుతిస్తూ ఉండగలము. అంతేకాదంట, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ఉంటారంట. అంత గొప్ప సన్నిధి దేవుని సన్నిధి. మరి అలాంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కదా. ఈ దినం మనం వెళ్ళాలని సిద్ధపడుతూ ఉన్నాము. దేవుని సన్నిధిలో మనము ఆరాధించడానికి ఎంతో గొప్ప కృప దేవుడు మనకిచ్చాడు. దేవుడైనటువంటి మన దేవుడైనటువంటి యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. ఆయన మనకు కృపయు ఘనతయు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము ఆయనను ఎంతో సంతోషంతో ఆరాధించాలి. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కనుక మనము ఆయన యందు నమ్మిక ఉంచుదాం. ఎందుకంటే ఆయన యందు నమ్మిక ఉంచు వారు ధన్యులు అని వాక్యము చెప్తూ ఉన్నది. మరి అలాంటి ధన్యకరమైన జీవితము జీవించడానికి దేవుడు మనకు ఎంతో గొప్ప అవకాశం ఇచ్చాడు. అయితే అనేక మంది తమ యొక్క సమయాన్ని, ముఖ్యంగా ఈ విశ్రాంతి దినము ఆదివారము ఒక పవిత్రమైన దినము, పరిశుద్ధంగా ఆచరించాలి అన్న విషయాన్ని మర్చిపోయి తమ యొక్క ప్రాపంచిక విషయాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఆ దినం కూడా అనేకమైన పనులు పెట్టుకుంటూ అనేకమైన ప అనేకమైన బిజీ షెడ్యూల్ కలిగి ఉంటారు. అయితే మనం ఎప్పుడైతే దేవునికి సమయం ఇస్తామో అప్పుడు దేవుడు మనకు తప్పకుండా చాలా అభివృద్ధినిస్తాడు. మనము ఏ బిజినెస్ చేస్తున్నా సరే, ఏ ఉద్యోగం చేస్తున్నా సరే, దేవునికి మాత్రం తప్పకుండా మనము సమయం ఇవ్వాలి. మరి ఒక ఒక ఎగ్జాంపుల్ అంటే ఒక ఉదంతము నేను విన్నాను. ఏమిటంటే ఒక బిజినెస్ ఉంటుంది. ఆ బిజినెస్ అంటే ఒక రెస్టారెంట్. ఆ రెస్టారెంట్లో ఆదివారము చాలా బాగా బిజినెస్ జరుగుతుంది. కానీ ఆ రెస్టారెంట్ ఓనర్ క్రైస్తవుడు. అతడు దేవునికి సమయం ఇచ్చేటువంటి వాడు. అందువల్ల అతడు ఆదివారం అంటే ఆ రెస్టారెంట్ని క్లోజ్ చేయాలని అనుకుంటాడంట. అయితే అతనికి తెలిసిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా, నువ్వేంటి ఇలా ఫూలిష్గా ఆదివారం క్లోజ్ చేస్తావు, ఆదివారమే కదా అందరు ఎక్కువగా రెస్టారెంట్కి వస్తారు, ఆదివారమే కదా చక్కగా బిజినెస్ జరుగుతుంది, నువ్వెందుకు దాన్ని క్లోజ్ చేస్తావు అని అన్నప్పుడు అతడు చెప్పిన మాట, నేను నా దేవునికి సమయం ఇవ్వాలి, నా దేవుని కొరకే నేను సమయం గడపాలి, కాబట్టి నేను ఆ దినము నా రెస్టారెంట్ నడపను, నాకు నష్టం వచ్చినా పర్వాలేదు అని. కనుక అతని రెస్టారెంట్ ఆదివారం మాత్రము ఎల్లప్పుడూ క్లోజ్డ్గానే ఉంటుంది. అయితే దేవుడు అతన్ని ఎంతగా ఆశీర్వదించాడంటే అతను ఆ విధంగా క్లోజ్ చేస్తాడు కాబట్టి సోమవారం అతడు రెస్టారెంట్ తెరిచినప్పుడు ఆ దినము అతనికి డబల్ the amount వస్తుందంట. అంటే ఆదివారం క్లోజ్ చేసి ఆదివారం నడిపిస్తే ఎంత వస్తుందో అంత అతనికి సోమవారం అంతకు రెట్టింపుగా బిజినెస్ జరుగుతుందంట. అది గమనించాడు అతడు. దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ అతను ఎప్పుడు కూడా తన మాట మీదనే నిలబడుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా తన యొక్క రెస్టారెంట్ ఆదివారం మాత్రము ఓపెన్ చేయడు, అది క్లోజ్డ్గానే ఉంటుంది. ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి. కొంతమంది భక్తులు ఏ విధంగా విశ్రాంతి దినమును ఆచరించడం ద్వారా ఎంతో మేలులు పొందినారో వారందరినీ గురించి కూడా మనకు ఎన్నో విషయాలు తెలుసు. చాలా విషయాలు మనం వింటూ ఉంటాం కదా. మరి అలా మన జీవితాలలో కూడా మనము తప్పకుండా ఆదివారమునకు ఒక ప్రత్యేకమైన దినముగా దానిని పరిగణించి ఆ ప్రత్యేకమైన దినముగా ఆ దినము మనము గడపాలి. దేవుని సన్నిధిలో గడపాలి, దేవునిని ఆరాధించాలి. పరిశుద్ధంగా ఆ దినమంతా కూడా మన జీవితంలో దేవుని యొక్క నామము మనం ఎల్లప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉండడం ఎంతో మంచి పద్ధతి. అలాగని మిగతా వారమంతా దేవుని ఆరాధించకుండా ఉండకూడదు, దినమంతా మిగతా దినాలన్నీ కూడా పరిశుద్ధంగా ఉండకూడదని కాదు. కానీ మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధంగానే ఉండాలి. కానీ ఆదివారము ఇంకా ప్రత్యేకంగా మనము సమయమును దేవునితో గడపడానికి మనకు మనకు దేవుడిచ్చినటువంటి సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. విశ్రాంతిగా ఉండాలి, అదేవిధంగా దేవుని కొరకు సమయము గడపాలి. ఆ విధంగా చేసి మనం దీవెనలు పొందుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి దీవెనలు మనకందరికీ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, కృపామయుడ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. అవును తండ్రి, విశ్రాంతి దినము పరిశుద్ధంగా ఆచరించడం మీరు ఎంతగానో మాకు ముందు నుంచి చెప్పారు. మా ప్రభా తండ్రి, మేము ఆ దినమున తండ్రి పునరుత్థానుడమైన దినాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభా మేము నీ సన్నిధిలో ఆరాధిస్తు ఆరాధించడానికి సిద్ధపడుతూ ఉన్నాము. అందును బట్టి నీకు వందనములు ప్రభా. అవును తండ్రి, నీవిచ్చినటువంటి జ్ఞానము, నీవిచ్చినటువంటి ఆ సమయము, నీవిచ్చినటువంటి ధన్యత, నీవిచ్చినటువంటి గొప్ప అవకాశం నాయన. మా ప్రభా, ఎంతో మంది నాయన ఇలాంటి అవకాశం లేక ఉన్నారు. ఎన్నో దేశాలలో, కమ్యూనిస్టు దేశాలలో ప్రభా మరి అసలు చర్చెస్ అనేవే లేవు తండ్రి. ప్రభా, ఎంతోమంది క్రైస్తవులు రహస్యంగా నిన్ను నమ్మినటువంటి విశ్వాసులు రహస్యంగా కూడుకొని ఇళ్లలో ప్రార్థించుకుంటూ ఉంటారు. మా ప్రభా, మాకైతే అలాంటి పరిస్థితి లేదు. కానీ మేము ఎంతో పబ్లిక్గా మరి ఎంతో చక్కగా చర్చెస్కు వెళ్ళి ఆరాధించడానికి మీరు మాకు గొప్ప కృపనిచ్చారు. మందిరములలో ప్రవేశించడానికి గొప్ప ధన్యతనిచ్చారు నాయన. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఇదే కాలంన తండ్రి నీ సన్నిధిలో మరి మేము చర్చికి వెళ్ళకముందు తండ్రి నీ మార్ నీ యొక్క నామంను ధ్యానిస్తున్నాము, నీ వాక్యంను ధ్యానిస్తున్నాము. మమ్మల్ని దీవించండి. నీ యొక్క నీ యొక్క దీవెనలతో మమ్మను నిండార నింపి ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రపంచం అంతటా కూడా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రతి సంఘమును కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలంలో మేము చేస్తున్న ప్రార్థనలు మీరు అంగీకరించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము తండ్రి ప్రతి చోట కూడా వాక్యం ప్రకటించబడుతుండగా అనేకులనైనా నీ సన్నిధికి రాగలుగుటకు అనేకుల యొక్క హృదయాలు స మార్చబడినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎంతమంది కఠిన హృదయాలుగా ఉన్నారో వారందరూ కూడా ప్రభా వినుట వలన విశ్వాసం పొందుకొని నీ సన్నిధికి రాగలుగుటకు కృప చూపించండి. మా తండ్రి, ఎంతోమంది నామకార్థంగా వస్తూ ఉంటారు, సంఘమునకు వస్తూ ఉంటారు. అయితే ప్రభా నీ యొక్క వాక్యం ద్వారా వారు పట్టబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే నాయనా నీకు దూరంగా ఉన్నారో, నిన్ను ఎరగని పరిస్థితులలో ఉన్నారో, అసలు చర్చికి వెళ్ళకూడదు అనే ఒక ఉద్దేశంలో ఉంటూ నీకు విరుద్ధంగా జీవిస్తున్నారో ప్రభా, అలాంటి వాళ్ళను తండ్రి మీరు దయ ఉంచి నడిపించండి, మరి సంఘానికి నడిపించండి ప్రభా. వాక్యం వినున్నట్లుగా సహాయం చేయండి. వారి హృదయాలను తెరవండి ప్రభా, వారి మనోనేత్రాలను తెరవండి నాయన. ప్రభా నాయన, నీ సిలువ యాగమును వారు గ్రహించి తెలుసుకొని అంగీకరించలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో మందికి తెలియదు నాయన ప్రభా, అంగీకరించలేని స్థితిలో ఉన్నారు ప్రభా. భయంకరమైన వితండవాదం చేస్తూ ప్రభా, భయంకరమైనటువంటి ఆలోచన ప ఆలోచన కలిగినటువంటి వారుగా తండ్రి, విరుద్ధమైనటువంటి ఆలోచనలు కలిగిన వారుగా ఉంటూ ప్రభా ఎంతోమంది నాయన క్రైస్తవులైనప్పటికీ కేవలం నామకార్థంగా ఉంటున్నారు. దేవా, అలాంటి వాళ్ళను మీరు సంధించండి, వాళ్ళతో మీరు మాట్లాడండి తండ్రి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి నాయన. ప్రభా, ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. మీ పరిశుద్ధాత్మ కార్యమును వారి జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రతి సంఘములోనూ నీ ఆత్మకార్యం జరిగించుము, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. సేవకునిపై నీ అభిషేకమును కుమ్మరించుము నాయన. ప్రతి ఒక్కరు కూడా బలమైన సందేశము ఇచ్చినట్లుగా తండ్రి వారిని మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి సంఘంలో జరుగుతున్న పరిచర్యలను దీవించండి. అనేక రకముల పరిచర్యలు జరుగుతూ ఉంటాయి. పిల్లల మధ్య, స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య అనేకమైన పరిచర్యలు, అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి నాయన. ప్రతి కార్యక్రమం కూడా నీకు మహిమకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, పరిచర్య కొరకు ప-, పని చేస్తున్నటువంటి, పాటు పడుతున్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. మరి ఆలయము శుభ్రం చేస్తున్నటువంటి వ్యక్తులను మొదలుకొని, ఆవరణం శు-, శుభ్రం చేస్తున్నటువంటి వ్యక్తిని మొదలుకొని ప్రభా, ఇంకా ఎలక్ట్రిసిటీ, మరి మైకులు, మరి ఇంకా అనేకమైన ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా సిద్ధపరిచి ఎంతో చక్కగా ఆలయంను సిద్ధపరిచేటువంటి ఆ ప్రతి వ్యక్తిని బట్టి నేను ప్రార్థిస్తున్నాము. మరి గాయక బృందంను బట్టి ప్రార్థిస్తున్నాము ప్రభా. వారు ఎంతో చక్కగా వాయిద్యములు వాయిస్తూ పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉండగా నాయన ప్రభా, నీ పరిశుద్ధ దూతల సమూహం కూడా అందరితో కలిసి ఆరాధిస్తుండగా దేవా నీకు వందనములు. అలాంటి గొప్ప ధన్యత అక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాయన ఆత్మ అభిషేకంతో నేను అందరూ కూడా చక్కగా ఆరాధించే కృపను మీరు ఇస్తున్నందుకై నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి దేవా, ఎంతమంది ఎన్ని సమస్యలతో నీ సన్నిధికి వచ్చి ఉంటారో మా తండ్రి, ఎంతమంది బరువైన హృదయంతో భారమైనటువంటి ఆత్మలతో ప్రభా ఎంతమంది వచ్చి ఉంటారో వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి హృదయాలను నాయన మీరు తప్పకుండా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. వారికి ఉన్నటువంటి హృదయ భారమును తొలగించమని ప్రార్థిస్తున్నాం. వారి సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ప్రతి ఆ, వేదన, దుఃఖము అంతటిని కూడా తొలగించమని ప్రభా మీరు నెమ్మదిని, ఆదరణను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు అనేకులు మా తండ్రి దేవా, ఉద్యోగాలు లేక అవమానాలు పడుతూ తండ్రి ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు అనేకులు. మా తండ్రి వివాహములు కుదరక ఎంతో దుఃఖపడుతున్నటువంటి వారు అనేకులు. సంతానం లేక దిగులు పడుతూ దుఃఖపడుతూ ఉన్నటువంటి వారు అనేకులు. కృంగుదలతో ఉన్నటువంటి వారు అనేకులు నీ సన్నిధికి వచ్చి నెమ్మదిని పొందుకోవాలని అనుకుంటారు దేవా. ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరికి మీ దీవెనలు అనుగ్రహించండి. ఎవరికి ఏమి కావాలనో అవన్నీ కూడా మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ చర్చికి రాలేని స్థితిలో ఎంత దుఃఖపడుతున్నారో వాళ్ళని మీరు స్వస్థపరిచి త్వరగా ఇంటి మరి తప్పకుండా ఆలయానికి వచ్చేలాగున వారికి సహాయం చేయండి ప్రభా. వేదనతో ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను మరి అలాంటి మరి ఇంట్లో కుటుంబ సభ్యులను పెట్టుకున్నటువంటి వారు ఎంతమంది కుటుంబాలు ప్రభా ఆదరణతో ఆదరణ కొరకు నాయన ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. వారిని ఆదరించండి ప్రభా. నాయన వారి ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్యమును తొలగించి ఆ వ్యక్తిని ప్రభా క్షేమంగా తీసుకొచ్చి స్వస్థతతో వారు వచ్చి మరి ఆలయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అనారోగ్యం ఎవరికి లేకుండా ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయమని ప్రభా. హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ త్వరగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని, సంతోషకరమైన జీవితం వారికి జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించండి. ప్రతి కుటుంబం సంతోషంగా రావాలి ప్రభా చర్చికి. అందరూ కలిసి ఎంతో ఆనందంతో గృహం గృహంలోని ప్రతి ఒక్కరూ కూడా కలిసి రావాలి తండ్రి. అలాంటి కృపను దయచేయండి. ఎందుకంటే ప్రభా మరి కుటుంబ వ్యవస్థ మీరు ఏర్పరిచినటువంటి వ్యవస్థ, వివాహము మీరు ఏర్పరిచిన వ్యవస్థ మా తండ్రి దేవ. అలాంటి కుటుంబంలో తండ్రి ఎలాంటి సమస్యలు లేకుండా ప్రభా, ఎలాంటి మనస్పర్ధ లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఇంటికి చర్చికి వచ్చి ఆరాధించినట్లుగా కృప చూపించండి. ముఖ్యంగా ప్రభా అపవాదినైన కుటుంబాలపై దాడి చేయకుండా యేసునామములో బంధిస్తున్నాం ప్రభా. ఎన్నో కుటుంబాలు కలిస్తేనే కదా సంఘం అవుతుంది మా తండ్రి. కుటుంబము ప్రతి కుటుంబం కూడా ఒక రాయిగా ఉంటూ సంఘం కట్టబడుతూ ఉంటుండగా మీకు వందనములు. చిన్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి ప్రభా. వారందరూ కూడా నాయన చక్కగా నీ యందు ఎదుగు ఎదుగున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఇంట్లో వాళ్ళను పెంచుతున్నటువంటి తల్లిదండ్రులైన కుటుంబ సభ్యులైన అందరూ కూడా నీ మార్గంలో వారిని పెంచాలి. పిల్లలందరూ కూడా నీ దయందును మనుషులైన వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి ప్రభా. మరి ఆదివారము సండే స్కూల్లో వారు ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. దేవా, నీ యొక్క వాక్యమును వారు చక్కగా తెలుసుకొని ఎదుగునట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా ప్రభా. ఇంకా పల్లెల్లో, ఇంకా అనేకమైన ప్రాంతాలలో, అనానుకూల ప్రా పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా నీ సేవను జరిగిస్తున్నటువంటి సేవకులను ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సేవకులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. వారిపైన నీ యొక్క ఆత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. సంఘంలో జరుగుతున్న ప్రతి పరిచర్యను కూడా దీవించి అంతటా కూడా ఎదుగుదల అధికంగా జరిగించండి. ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది. ప్రతి మోకాలు నీ నామమును వంగాలి. ప్రతి నామం ప్రతి నాలుక నీ నామమును స్తుతించాలి. అలాంటి దినాన్ని మేము త్వరగా చూడగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, మరి ప్రతి చోట కూడా నీ యొక్క వాక్యం ప్ర ప్రచురించబడినట్లుగా సహాయం చేయండి. కోత విస్తారముగాని పనివారు కొద్దిగా ఉన్నారు. దేవా, మేము పనివారి కొరకు ప్రార్థన చేయనట్లుగా మా హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎక్కడైతే నాయన కొదువ ఉన్నదో, వాక్యం కొదువగా ఉన్నదో అక్కడంతా కూడా మీరు దయ ఉంచి నాయన మరి మనుషులను ఏర్పాటు చేయండి, మీ సేవకులను ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా దేశంలో నీ యొక్క వాక్యంను కుమ్మరింపజేయండి ప్రభా. అనేక విధాలుగా ప్రకటించబడుతున్నది, కానీ గ్రహించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. పరిశుద్ధాత్మ కార్యమును జరిగించండి. మీ పరిశుద్ధాత్మను అధికంగా మా దేశం పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవ, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకుంటున్నాము. అక్కడ యూదులు ఇంకా నిన్ను తెలియ తెలుసుకోకుండా ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా మీరు సంధించండి. వారు నిన్ను తెలుసుకునేలాగా నీ వైపునకు వచ్చేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంను, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి ప్రభా. ప్రపంచమంతటా యుద్ధ వాతావరణం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. మా దేశమంతటా కూడా నాయన నీ యొక్క వాక్యం విస్తారంగా ప్రచురించబడి అందరూ నిన్ను తెలుసుకొని ప్రభా నమ్మకంగా జీవించగలుగుటకు సహాయం చేయండి. మేమంతా కూడా నాయన విశ్వాసంతో నమ్మకముగా నమ్మకమైన సాక్షులంగా జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. పరిశుద్ధమైన దేవా, నీ యొక్క వాక్యము విని మేము సమాధానం పొందుకొని నీ యొక్క దీవెనలు పొందుకొని ఆత్మ నింపుదలతో, సంతోషంతో, సమాధానంతో మేము ఇళ్ళకు క్షేమంగా వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అనేక మంది మా బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులతో కలిసి సంతోషించే కృపను కూడా మాకు దయచేయండి ప్రభా. మా తండ్రి, సమాజముగా ఈ విధంగా నిన్ను స్తుతించుట ఎంతో గొప్ప భాగ్యముగా మేము భావిస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.